బాడుకా ఇచ్చిండు. ఇంటికొక్క 20, ఇంటికొక్క నౌకరు ఇస్తానన్నారు. బాడుకా ఎక్కినప్పుడు ఒక్క నౌకరు ఇచ్చిండు కేసీఆర్ అని బాడుకా. వాని తెలంగాణ మునిగిపోతే తెలంగాణ తెలంగాణ అని అందరినీ సావదెంగి చేసి ఒక్కరికి ఒక్క నౌకరు లేదు. పైసలు భూములు ఉన్న పైసలు ఎత్తాడు, జాగాలు ఉన్న పైసలు ఎత్తాడు. మేము రెక్కలు కట్టం చేసుకొని కూలీలు చేసుకొని రెక్కలు అమ్ముకొని బజారు మీద రెక్కలు అమ్ముకొని కట్టం చేసుకొని పిల్లలను చదువుకుంటాను. ఇంటి పని ఇంటి పని నటినప్పుడు నిమిషాలు ఇవాళ కరోనా వచ్చి ఒక్కొక్కరు చచ్చిపోతాండు. ఇంటి పనులు ఎక్కడ తెచ్చి కడతారు? ఇంటి పన్ను ఇంటి పన్ను అని ఇన్ని రోజులుగా లాక్డౌన్ లాక్డౌన్ అని ఉంటే పిల్లలు చదువుకున్నానికి కట్టమైంది మాకు. నువ్వు వీడియో తీసుకో, 5 వీడియోలు తీసుకో, ఎవరు తిడతాడు అడగమని. సంవత్సరం దాకా ఇంటి పన్ను ఎవరిని అడగద్దు ఎవడైనా.
హాయ్ ఫ్రెండ్స్, మా 2day 2morrow YouTube channel చూస్తున్నందుకు చాలా thanks. మరిన్ని లేటెస్ట్ వీడియోస్ కోసం వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ బెల్ని కూడా రింగ్ చేసేయండి. మా నోటిఫికేషన్స్ అన్ని మీ మొబైల్లో వస్తాయి. అలాగే మా వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నచ్చకపోతే కామెంట్ చేయండి.